రాష్ట్రంలో యూరియా కొరతపై ప్రతిపక్షాలు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయని రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. రైతుల అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉందన్నారు. జగిత్యాల కలెక్టరేట్లో మీడియాతో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ కారణంగా ఇతర దేశాల నుంచి రావాల్సిన యూరియా రాకపోవడం వల్లే కొంత సమస్య వచ్చిందన్నారు. అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ రైతులకు యూరియా కొరత లేకుండా చూసుకుంటామన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్.
అంటే 2000 టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా షార్టేజ్ ఎందుకు వచ్చిందంటే సింధూర్ పాకిస్తాన్ యొక్క యుద్ధం వల్ల, బయటి దేశాల నుండి ముడి సరుకులు సకాలంలో రాకపోవడం వల్ల కొంత తక్కువ పర్సెంటేజ్ అంటే 2000 మెట్రిక్ టన్నుల యొక్క ఈ టైంకి రావాల్సినటువంటి యూరియా మన జిల్లాకు అందేదా రీచ్ కాలే. ఎక్కడ కూడా ఈ రోజు వరకు రైతులకు ఉన్నటువంటి ఏదైతే పంట పొలాల్లో పంట వేసిన ప్రకారం అందరికి కూడా అందజేయడం జరిగింది. ఎవరైతే కొంత ఆలస్యంగా పంటలు వేసినారు, కొంత ప్రాంతం ఆలస్యంగా పంటలు వేసిన వారికి ఎంతైతే యూరియా అందాలో అంత కొంత షార్టేజ్ ఉన్నటువంటి యూరియాను కూడా ఈ 2-3 రోజులు కూడా ఈ 10 డేస్ లోపల కూడా ఆ యూరియా కూడా వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రం ఎంతైతే రిక్వెషన్ అవసరం ఉందో.